Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చాలాసార్లు మనందరికీ ఏం చెయ్యాలో తెలుసు, అయినా దానివల్ల మనకు ప్రయోజనం ఉండదు. ఈ తెలియడం అంటే ఏమిటి? తెలిసిన విషయాన్ని మనం నిజంగా ఉపయోగించుకోవడం ఎలాగ? ఈ విషయం గురించి మనం ఈ రోజున అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన కొన్ని కథలు మనం చెప్పుకుని వాటిల్లోంచి మన దైనందిన జీవితంలో ఉపయోగపడే విషయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక చిన్న కథ, అద్భుతమైన కథ, దాన్ని చెప్పుకుందాం. చాలా అందమైన కథ కూడా. ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఈ ముగ్గురు స్నేహితులు అడవిలో నడిచి వెళ్తూ ఉన్నారు. నడిచి వెళ్తూ ఉంటే హఠాత్తుగా ఎదురుగుండా ఒక పెద్ద పులి వచ్చి నిలబడింది. ఒక్కసారి ముగ్గురు అవాక్కైపోయి ఆగిపోయారు. ఏం చేయాలో తెలియదు. అంత దూరంలో ఉంది పులి. తెలుసు కదా, పులి ఎప్పుడైనా వేటాడేటప్పుడు వెంటనే వచ్చి దూకదు. ఎదురుగుండా ముగ్గురు మనుషులు కనిపించేసరికి అది ఆగి ఒకసారి ఆలోచిస్తాం అనమాట. ఈ ముగ్గురులో ఒకడు, అరే పెద్ద పులి ఎదురొచ్చిందిరా, అయిపోయారా మనం, ఇక మనం బతకం, మనం కాలం తీరిపోయింది, నూకలు చెల్లిపోయి అయిపోయింది, చచ్చిపోతున్నాం మనం అని చెప్పి వాడు అండం మొదలుపెట్టాడు. రెండో వాడు, ఇదేంట్రా అరే పులే కదరా, ఈ నూకలు చల్లలేదు, ఏం చల్లలేదు, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడికి ప్రార్థన చేద్దాం పట్టండి, ఏం కంగారు లేదు, భగవంతుడు మన సంగతి చూసుకుంటాడని చెప్పి. మూడోవాడు చూసి, ఒరే ఇంత దానికి భగవంతుడి కోసం ప్రార్థన చేయడం ఎందుకురా, ఇగో చూడు పక్కనే పెద్ద చెట్టు ఉంది, చక్కగా ఈ చెట్టుకి కూర్చుందాం పట్టండి, ఆ పెద్ద పులి ఏం చేయదు, పెద్ద పులికి చెట్లు ఎక్కడం చేత కాదు, పదని గబగబ చెట్టు ఎక్కండి అన్నాడు. శ్రీరామకృష్ణ పరమహంస భక్తిలో రకాలను వివరించడానికి ఈ కథ చెప్పారు. మొదటి వాడికి అసలు భగవంతుడు ఉన్నాడనే తెలియదు, భగవంతుడి మీద భక్తి ఉండొచ్చని తెలియదు, ఏమీ తెలియదు, పాపం అమాయకుడు. అందుకనే ఎవరో చచ్చిపోతామరా అయిపోయిందిరా మన పని అన్నాడు. రెండో వాడికి భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడని తెలుసు, భగవంతుడు అనేవాడు ఉన్నాడు, భగవంతుడికి ప్రార్థన చేస్తే ఆయన మనల్ని రక్షిస్తాడని తెలుసు, అంతవరకు బాగానే ఉంది. అయితే భగవంతుడికి ప్రార్థన చేయడం ఒకటే తెలుసు. కానీ మూడో వాడికి ఏంటంటే, భగవంతుడు నన్ను ఈ భూమి మీద ఉంచాడు, భగవంతుడు నాకు కావాల్సిన తెలివితేటలన్నీ నాకు ఇచ్చాడు, నన్ను నేను రక్షించుకోగలిగే శక్తిని కూడా నాకు ఇచ్చాడు, వచ్చింది కేవలం పెద్ద పులి అంతే, ఎంతైనా అది జంతువే, మనిషే తెలివిగలవాడు కదా, మనిషి గబగబా చెట్టు ఎక్కేస్తే సరిపోతుంది కదా. ఆ పెద్ద పులి మన దగ్గర పరిగెత్తుకొచ్చే లోపల మనం చెట్టు ఎక్కేసి మనం ప్రాణం రక్షించుకోవచ్చు, ఏం పర్వాలేదు, ఏం కంగారు లేదు, పదండి చెట్టు ఎక్కండి అన్నాడు. మూడో వాడికి ఏంటంటే భగవంతుడు ఉన్నాడని తెలుసు, భగవంతుడికి ఏ విధమైన ఇబ్బంది కలగజేయడం అతనికి ఇష్టం లేదు. నేను ఇప్పుడు కనుక భగవంతుడిని పిలవడం మొదలు పెడితే భగవంతుడు ఎక్కడి నుంచో పరిగెత్తుకు రావాలి, నన్ను రక్షించాలి కదా, ఇదంతా పాపం భగవంతుని ఇబ్బంది పెట్టడం ఎందుకు, చెట్టు ఎక్కితే సరిపోయేదానికి ఈ మాత్రం పని నేను చేసుకోగలను కదా, దానికి భగవంతుడు ఎందుకు, అది వాడి ఉద్దేశం. రామకృష్ణ పరమహంస ఈ ము ఈ ముగ్గురు కథ చెప్పి, రెండో వాడికి కేవలం భగవంతుడు ఉన్నాడని తెలుసు అంతే, దాన్ని జ్ఞానభక్తి అంటారు, అంటే జ్ఞానం ఉంది. కానీ మూడో వాడికి ప్రేమ భక్తి ఉంది. ఈ ప్రేమ భక్తి అంటే ఏంటంటే, ప్రేమ కలిగిన వాడు తను ఎవరైతే ప్రేమిస్తున్నాడో వాళ్ళకి ఏ కష్టం కలగకుండా చూస్తాడు. భగవంతుడికి ఎందుకండి ఈ కష్టం, ఆ కష్టం ఏదో మనమే పడచ్చు కదా అంటాడు. అది ప్రేమ భక్తి. అటువంటి భక్తి మనకి కావాలి, మనుషులందరికీ కూడా అటువంటి భక్తి కావాలి. భగవంతుడిని నమ్మేవాడు నిజంగా భగవంతుడిని ఇబ్బంది పెట్టాలనుకోకూడదు. చీటికి మాటికి భగవంతుడి దగ్గర పరిగెత్తి నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి విసిగించేవాడు నిజమైన భక్తుడు కాదు. భగవంతుడు ఉన్నాడు కదా, ఆయన నన్ను చూస్తున్నాడు కదా, ఆయనకి నా మనసులో ఉన్న విషయం అంతా తెలుసు కదా. చీమ నడుస్తుంటే చీమ కాలి అడుగుల సవ్వడి కూడా భగవంతుడికి తెలుస్తుంది. అంత చిన్న విషయం కూడా తెలిసేవాడికి, నా మనసులో ఏముందో ఇట్టే పసిగట్టేవాడికి నాకేది మంచిదో తెలీదా? ఆయన నాకేది మంచిదో చేయడా? నేను భగవంతుడిని అడిగినప్పుడు ఏమడుగుతాను? నాకు మంచిది ఇవ్వండి అని అడుగుతాను. భగవంతుని ప్రార్థన చేసేటప్పుడు ఏమడుగుతాను? నాకు మంచి ఏదో నాకు ఇవ్వు స్వామి అని నేను ప్రార్థన చేస్తాను. ఇటువంటి వాడు ప్రేమ భక్తి గలవాడు. ఇదే కథని మనం ఇంకొక రకంగా కూడా అర్థం చేసుకోవచ్చు. మనం ఏదైనా పని చేయాలనుకున్నాం అనుకోండి, చాలామంది ఏమని చెప్తారంటే, అరే మన వల్ల అయ్యే పని కాదురా, అసలు మనం చేయలేము ఈ పని అంటారు. వాళ్ళకి అసలు వాళ్ళకి అటువంటి శక్తి ఉందనే తెలియదు. రెండవ రకం వాడు ఎటువంటి వాడంటే, అరే భగవంతుని అడుగుదాం రా, ఆయన చేసి పెడతాడంట. వీసా అప్లికేషన్ పట్టుకుని భగవంతుడి ముందు నిలబడి నమస్కారం చేస్తాడు, స్వామి ఇదిగో నా వీసా అప్లికేషన్. అటువంటి వాడు రెండో వాడు జ్ఞానభక్తి, వాడికి తెలుసు అంతే. మూడో వాడు ప్రేమ భక్తి గలవాడు, వాడు భగవంతుడిని అలా అడగడు. భగవంతుడు ఏం చేస్తాడంటే, భగవంతుడున్నాడు, భగవంతుడు సర్వశక్తిమంతుడు, భగవంతుడికి అన్నీ తెలుసు, నా మనసులో ఉన్నది కూడా తెలుసు, నాకు మంచి ఏదో తెలుసు. నేను భగవంతుడి దగ్గరికి పోయి దండం పెడతాను, స్వామి నాకు మంచి ఏదో చెయ్యి స్వామి, నిజానికి నాకు మంచి ఏదో నాకే తెలియదు, నా మంచి ఏదో నువ్వు చెయ్యి స్వామి అని చెప్పి నేను భగవంతుడికి దండం పెడతాను. ఆ విధంగా చేసేవాడు ప్రేమభక్తి గలవాడు. వాడికి ఆ భగవంతుడు తనలోనే ఉన్నాడు.
నాలో ఏదైతే శక్తి ఉందో ఆ శక్తి అంతా భగవంతుడి నుంచే నాకు వస్తుంది అని చెప్పి తెలుసు. అటువంటి వాడేం చేస్తాడంటే, భగవంతుడి దగ్గర ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తి అంతా నాలోనే ఉందని తెలిసినప్పుడు ఇంక నేను భగవంతుడిని విసిగించడం దేనికి, పని అయితే నేనే చేయొచ్చు కదా అని అనుకుంటాడు. ఇది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. vivekananda స్వామి మాటి మాటికి చెప్పేవాళ్ళు కదా, ఆత్మ అనేది నీలోనే ఉంది, భగవంతుడు అనేవాడు నీలోనే ఉన్నాడు, ప్రపంచంలో శక్తి ఏదైతే ఉందో అదంతా నీలోనే ఉంది. నువ్వు పనిచేస్తే నువ్వు ఏమైనా సాధించగలుగుతావు, నువ్వు కోరుకుంటే, నువ్వు దానికి సరిపడా కష్టపడితే నువ్వు దేనైనా సాధించగలుగుతావు అని మాటి మాటికి చెప్పేవాడు. ఇదేమిటంటే ప్రేమ భక్తి అనమాట. తెలిసి పనిచేయడం. దీనికోసం ఎవరినో విసిగించాలని అనుకోను, నేనే పనిచేస్తానని చెప్పి బయలుదేరతాను. ఈ రకంగా పనిచేసేవాడు నిజంగా భగవంతుణ్ణి, నిజంగా ఆత్మని అర్థం చేసుకునేవాడు అనమాట. ramakrishna parama hamsa ఒక మాట చెప్పేవాళ్ళు, ఏమిటంటే జ్ఞానము విజ్ఞానము అని రెండు మాటలు చెప్పేవాళ్ళు. జ్ఞానం అంటే ఏంటంటే ఒక విషయాన్ని గురించి తెలుసుకోవడం. విజ్ఞానం అంటే ఏంటంటే ఆ తెలుసుకున్న విషయం వల్ల మనకి మేలు కలగడం. పాలు ఉన్నాయనుకోండి, పాలు అక్కడ ఎదురుకుండా గ్లాసులో ఉన్నాయి, పాలు చాలా మంచి ఆహారం, పుష్టికరమైన ఆహారం అని మనకు తెలుసు, ఇది జ్ఞానం. కానీ నేను ఆ పాలను తీసుకుని తాగి దానివల్ల పుష్టిని పొందుతాను, దానివల్ల బలాన్ని పొందుతాను, అది విజ్ఞానం. నాలో ఆత్మ ఉందని తెలుసు, నాలోనే భగవంతుడు ఉన్నాడని నాకు తెలుసు. అలా తెలిసినందువల్ల నా ప్రవర్తన మారాలి, నాకు ధైర్యం కలగాలి. నాకు ఏం కలగాలంటే నాకు స్థిరత్వం కలగాలి. నేను ఏదైనా చిన్న విషయం కనబడగానే నేను అటు ఇటు బెదిరిపోతున్నాను అనుకోండి, పారిపోతున్నాను అనుకోండి, నాకు స్థిరత్వం లేదనమాట. నాకు స్థిరత్వం లేకపోవడానికి కారణం ఏంటంటే ఆ శక్తి అనేది ఏది ఉందో అది నాలోనే ఉందని నాకు తెలియకపోవడం. ఒకవేళ నాకు తెలిసినా నేను అటు ఇటు పరిగెత్తున్నానంటే కారణం ఏంటంటే దాని మీద నాకు పూర్తిగా ఇంకా నమ్మకం రాలేదు. దానిలో దాన్ని అర్థం చేసుకున్నందువల్ల నాకు కలిగే శ్రేయస్సు నాకు కలగలేదు. మనకి ఎటువంటి నమ్మకం కావాలంటే భగవంతుడు నాలోనే ఉన్నాడు, నాకేం భయం లేదు, నేను ఏమైనా చేయగలుగుతానని చెప్పి మనం ముందుకు ఉరికేందుకు సరిపడా ధైర్యం మనకు ఉండాలి. ఏమీ పర్వాలేదు. పూజ్యస్వామి రంగనాథానందజీ మహారాజ్ ఆయన ఉపన్యాసాల్లో మాటి మాటికి ఒక మాట చెప్పేవాళ్ళు, ఏమిటంటే లివ్ డేంజరస్లీ, అంటే ప్రమాదాన్ని చూసి భయపడకండి. ప్రమాదం వస్తుందని మీరు ఏ పని చేయాలనుకున్నారో ఆ చేయడం మానేయకండి, ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉండేవాడు ఎవడు? తనని తాను అర్థం చేసుకున్నవాడు, తన శక్తి ఏమిటో అర్థం చేసుకున్నవాడు, వాడు ధైర్యంగా ఉంటాడు. భగవంతుడే నాలో ఉన్నాడు, నేను ఆత్మస్వరూపుడిని తెలుసుకున్నవాడు అందరికంటే ధైర్యంగా ఉంటాడు.
vivekananda స్వామి అమెరికాలో ఉపన్యాసం చెప్తున్నప్పుడు అక్కడ కౌబాయిస్ కొందరు ఆయన చెవుల పక్కల నుంచి బుల్లెట్లు వెళ్ళిపోయేలాగా తుపాకులు పేల్చారట. అయినా సరే ఆయన తడబడకుండా అలాగే నిలబడి ఉపన్యాసం చెప్పారు. అది చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారట. ఎందుకంటే అలా నిలబడి చెప్పడానికి మామూలు రకమైన ధైర్యం చాలదు. ఎవరైతే నిజంగా తనలో ఆత్మ ఉందని నమ్ముతాడో, ఏ విషయానికి భయపడనక్కర్లేదు, చావుకు కూడా భయపడనక్కర్లేదు ఎవరైతే నిజంగా నమ్ముతారో అటువంటి వాడే అలా ఉండగలడు. దీన్ని చూసి మనం నేర్చుకునేది ఏంటంటే, vivekananda స్వామికి అటువంటి విజ్ఞానం ఉంది, ఆయనకు అటువంటి నమ్మకం ఉంది. ఒకటవ స్నేహితుడిలాగా ఊరికనే బెంబేలెత్తిపోకూడదు, రెండవ స్నేహితుడిలాగా ఎవరో వచ్చి ఏదో సహాయం చేస్తారు అనుకుని వాళ్ళ కోసం వీళ్ళ కోసం ప్రయత్నం చేయకూడదు, మూడవ స్నేహితుడిలాగా అరే ఆ పని ఏదో మనమే చేద్దాంరా, మన మీద మనమే ఆధారపడదాంరా అని అనుకుని పనిచేసేలాగా మనం ఉండాలి. అలా గనక మనం భగవంతుడిని అర్థం చేసుకుంటే, అలా గనక మనం మన స్వభావాన్ని, మన స్వస్వభావాన్ని మనం గనక అర్థం చేసుకుంటే, మన యొక్క ఆత్మస్వభావాన్ని మనం గనక అర్థం చేసుకుంటే మనం ఏమైనా సాధించగలుగుతాం. భక్తి మార్గంలో కూడా ఇది చాలా అవసరం, అలాగే నిత్య జీవితంలో కూడా ఇది చాలా అవసరం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.